లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో ఉంది చూడండి. ఏలినవాడా
రాత్రంతయు ప్రయాసపడితిమి గాని మాకేమియు దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
గాని
వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పలి తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లుగా నింపిరి.
చాలు, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సందర్భం మీరు బహుశా చాలాసార్లు చదువుంటారు. యేసుక్రీస్తు బోధ చేసేటువంటి తరుణాలలో ఒక సందర్భంలో గెన్నేసరెతు అనేటువంటి ఒక సరస్సు దగ్గర ఆయన నిలబడి వాక్యం చెప్పడానికి పూనుకుంటే జనాలు గుంపులు గుంపులుగా మీద పడతా ఉంటే వాళ్ళు కొంచెం ఆగమని చెప్పి అటు ఇటు కలియ చూస్తే సీమోను పేతురు దోణిలో ఉన్నాయి ఉన్నాయి అక్కడ. సీమోను, నీ దోణిని వాడుకోవచ్చా అని అడిగి ఆ దోణిని కొంచెం లోపలికి నడిపించి ఆ దోణిని వాడుకొని ఆ దోణిలో నిలిచి మొత్తానికి వారికి వాక్యం ప్రకటించాడు. వాక్యం ప్రకటించి తర్వాత బయటకు వచ్చిన తర్వాత సీమోనికి ఆ దోణిని అప్పగించాడు. అప్పగించి thanks అని చెప్పి వెళ్ళిపోలా. ఆ వెళ్ళిపోక మునుపు ఇంకొక మాట చెప్పాడు, సీమోను నీ దోణిని కొంచెం లోతునకు నడిపించి కుడి పక్కన వలవై అని చెప్పగానే సీమోను పేతురికి బహుశా నవ్వొచ్చుండొచ్చు. ఎందుకు అనంటే ఇప్పుడు వలవేయటం కాదు, ఇప్పుడు వలవేయటం కాదు, రాత్రి నుంచి వల వేస్తున్నాడు. వల వేసి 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 లాగి లాగి చేతులు నొప్పులు వచ్చాయి తప్ప ఒక్క చేప రాలేదు. బాధపడ్డాడు. ఇంకా ఇంక ఇంటికన్నా పోదాం, ఇంకా ఎందుకులే, ఇంకా ఈరోజు వేట మనకు లేదు, ఈరోజు ఖాళీ కడుపులతో ఉండటమే. ఎందుకనంటే ఏ పూట చేపలు పట్టుకుంటే ఆ పూట అమ్ముకునేటువంటి జీవితాలు కదా మనవి. ఇంక ఈ పూట ఖాళీ, మన బతుకులు మన కడుపులు ఖాళీగా ఉండిపోవాల్సిందే అనని ఒక నిర్ణయానికి వచ్చి వలలు కడుక్కుంటా శుభ్రం చేసుకుంటున్నటువంటి తరుణంలో ప్రభు చెప్పాడు ఆ మాట. అప్పుడు సీమోను పేతురు చెప్పిన మాట ఏంటిదనంటే, ప్రభువా రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీయు దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలవేతును అని చెప్పి వల వేసినప్పుడు విస్తారమైన చేపలు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి పట్టి లాగినా కూడా ఒడ్డుకు రానన్ని విస్తారమైన చేపలు ఆ వలలో ఉన్నాయనని లేఖనం చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనిని బట్టి దీనిని బట్టి ఇప్పుడు చేపలు లేనటువంటి ఖాళీ దోనె, చేపలు లేనటువంటి ఖాళీ వల, ఇప్పుడు యేసు ప్రభు మాట చొప్పున సీమోను వల వేసిన తర్వాత ఆ వలలోకి, ఆ వలలో నుంచి దోణిలోనికి వచ్చాయా రాలేదా? ఖాళీ దోనె ఇప్పుడు నిండుగా నింపబడిందా లేదా? ఎట్లా నింపబడింది? ఒకే ఒక కారణం, ప్రభువా వలయటం అయితే నేను వేస్తానే ఉన్నా వల, వల వేయడం నాకేం కొత్త కాదు, ఎక్స్పీరియన్స్ పర్సన్ నేను. కానీ నేను ప్రయాసపడి ప్రయాసపడి అంతా అయిపోయింది, శూన్యం. కానీ నువ్వు చెప్పావు కదా, నేను అసలు నిరీక్షణ లేకుండా ఇంక ఇంటికి కూడా వెళ్ళిపోదాం అనుకుంటున్నా, కానీ నిరీక్షణ లేని ఈ సమయంలో నువ్వు వచ్చి చెప్పావు ఈ మాట, కాబట్టి నీ మాట చొప్పున నేను వల వేస్తాను అని నిశ్చయం చేసుకుని ఆ మాటకు లోబడినందుకు సీమోను పేతురు ఆశీర్వదించబడినట్లు మనం చూడొచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. అర్థమైందా? ఈ ఒక్క చోటనా అంటే కాదు, దేవుని మాట అంత శక్తి కలిగింది. ఎంత శక్తి కలిగిందో ఈ ఒక్క సందర్భంలోనే కాదు, యేసు ప్రభు పరిచర్యలో జరిగించినటువంటి మొట్టమొదటి అద్భుతం ఏదైనా ఉంది అనంటే ఏంటి ఆ అద్భుతం? నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. మంచిది, బతికిచ్చారు నన్ను. అర్థమైందా? నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు కదా. ఎలా మార్చబడ్డాయి నీళ్లు ద్రాక్షరసంగా అంటే, ఆయన ఒక పెండ్లి విందుకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి రాతి బాణల్లో నీళ్ళన్నీ అయిపోయినాయి, రసం రసం అంతా అయిపోయింది. రసం అంతా అయిపోయినప్పుడు శిష్యులు పిలిచి తల్లి ఒక మాట చెప్పింది శిష్యులకి, అబ్బాయి ఆయన మీతో చెప్పింది చేయండి, ఆయన చెప్పింది చెయ్యండి. సరేనమ్మా అని అన్నారు. ఇంతకీ బోధకుడు ఏం చెప్పాడు? అరే ఫలానా దగ్గర నేను ఆల్రెడీ మాట్లాడి పెట్టాను, అక్కడికి వెళ్ళి ద్రాక్షరసం పట్టుకొచ్చి తొట్టులో పోయిండ్రా అన్నాడా? అనలా. ఏం చెప్పాడు అనంటే, ఈ రాతి బాణలను నీటితో నింపండి. ఆశ్చర్యంగా బోధకుడికి వెళ్ళి ఆ ఫంక్షన్లో ద్రాక్షరసం తాగేటువంటి జనాలకి వెళ్ళి చూస్తూ ఉన్నారు శిష్యులు. చూసి, ఈ ఎందుకైనా మంచిది, మరియమ్మ గారు చెప్పారు ఆల్రెడీ, ఆయన మీతో చెప్పింది చేయమని చెప్పింది అనని ఆమె ఆయన చెప్పాడు కాబట్టి నీళ్లు తీసుకొచ్చి రాతి బాణంలో పోశారు. రాతి బాణంలో పోసిన తర్వాత చూస్తూ ఉన్నారు. ఆ రాతి బాణలకి వెళ్ళి ఏం కనపడుతున్నాయి? నీళ్ళే, నీళ్ళే. ఆ బాణలన్నీ నిండిన తర్వాత బోధకుడు వచ్చి ఇప్పుడు అది ముంచి వాళ్ళ దగ్గరికి ఎత్తుకొని పోండి అని అన్నాడు. అంటే ఎట్టుండాలి వాళ్ళకి? ముందు వచ్చిన వాళ్ళకేమో ద్రాక్షరసం పోసి, వెనక వచ్చిన వాళ్ళకేమో నీళ్లు పోసి, ఇదేం సంప్రదాయం అనుకోని ఉండరు అవునా కదా? కానీ అవన్నీ అనవసరం, ఆయన మీతో చెప్పినది చేయండి అంటే ఆ నీళ్లు ముంచి ఎత్తుకొని పోయారు. ముంచినప్పుడు అయినాయా, లేకపోతే వాళ్ళకి గ్లాసులో పోసేటప్పుడు అయినాయా, మార్గ మధ్యలో అయినాయా తెలియదు. కానీ సత్యం ఏంటిదనంటే వాళ్ళ గ్లాసులోకి వెళ్ళేటప్పటికి నీళ్లు కాస్త రసమైనట్లు సాక్ష్యం ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు చాలామంది దీవించబడకపోవడానికి గల కారణం ఏంటి అంటే మాట వినేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ కూడా నేను చెప్పగా చాలాసార్లు దేవుని వాక్యాన్ని విన్నారు, కానీ తల ఉంచేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆ మాటకి లోబడేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే కొంతమందే ఉంటారు. కానీ దేవుని మాటకు ఎవరెవరు లోబడతారో, చేయడానికి ఇష్టపడతారో, ఇది ఇది చేయమన్నాడు ప్రభు, నేను ఈ పని చేయాలి, ఇది చేయొద్దన్నాడు, ఇది ఈ పని జోలికి నేను వెళ్ళకూడదు, ఈ మాట మాట్లాడమన్నాడు, ఈ మాట మాట్లాడకూడదన్నాడు అని మీకు తెలిసినంతలో కలిగిన అవగాహనలో ఇది ప్రభు వాక్కు, దేవుడు ఇలా చెప్పాడు, ఇలా చేయమన్నాడు, ఇలా చేయొద్దన్నాడు అని మీకు అవగాహన కలిగినంతలో ఆ వాక్యానికి ఎవరైతే తల వంచుతారో వాళ్ళు దీవించబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది ఫీలింగ్ ఏంటిదో తెలుసా? ఆ నిలబడ్డ పాస్టర్ అట్నే చెప్పాలి, ఆయన అట్నే చెబుతాడు, ఆయన చెప్పినవన్నీ మనం యాడ్ చేస్తాం. నేను చెప్పానా నేను చెప్పానా నేను చెప్పట్లా. లేఖనం ఏదైతే చెప్పిందో లేఖనానికి కనుక ఎవరైతే లోబడతారో, చేయడానికి లేఖనాన్ని బట్టి నడుచుకోవడానికి ఇష్టపడతారో వాళ్ళు ఖచ్చితంగా ఆశీర్వదించబడతారు. ఎందుకనంటే ఖాళీగా ఉండి అప్పుడు ఇంక ఇంటికి పోదాం, ఒక రాత్రంతా కష్టపడి ఇంక అసలు లేదు ఈ పూట మనకు పొట్టమాడిద్ది అన్న స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని దర్శించి ఇట్లా చెయ్యయ్యా అన్నప్పుడు నీ మాట చొప్పున వల వేస్తానని చెప్పినప్పుడు ఆ రోజు బైబిల్లో ఉన్నమాట ఎన్నడూ పడలేదంట అట్లాంటి చేపలు. అసలు పొట్టెండిద్ది అనుకున్నోడికి పొట్ట ఫుల్గా అయిపోయేటట్టు, ఆయనకే కాదు కుటుంబం మొత్తం సంతోషంగా ఆహ్లాదకంగా ఉండేటట్లు దేవుడు కృప చూపాడు. కేవలం ఆ మాటకు లోబడి వల వేసినప్పుడు.